రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు ప్రథమ స్థానంలో నిలిచిన విజయనగరం జిల్లా. రథసప్తమి వేడుకల్లో భాగంగా ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో రెండు, మూడు తేదీల్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించారు. గుంటూరు, కడప, చిత్తూరు, నెల్లూరు, తూర్పుగోదావరి, విజయనగరం, కృష్ణా, మా పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనంతపురం, శ్రీకాకుళం ఏ, శ్రీకాకుళం బి జిల్లాల నుండి పాల్గొన్నారు. సోమవారం నిర్వహించిన ఫైనల్స్లో గెలుపొందించిన విజయనగరం టీం మొదటి బహుమతి యాభై వేలు, శ్రీకాకుళం టీం రెండవ బహుమతిగా ముప్పై వేలు, కృష్ణా జిల్లాకు మూడవ బహుమతి ఇరవై వేలు అందజేశారు. ఫైనల్ మ్యాచ్ను జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, టెక్కలి ఆర్డీఓ కృష్ణమూర్తి తిలకించారు. ఈ కార్యక్రమంలో డిఎస్డిఓ కె శ్రీధర్, శ్రీకాకుళం జిల్లా ఒలింపిక్ కార్యదర్శి పెంకి సుందర్రావు, డిఎస్ఏ శ్రీకాకుళం డిఎస్ఏ కోచ్ హరి అర్జున్ రావు రెడ్డి, శ్రీకాకుళం జిల్లా పీఈటీ పీడీ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Good point by chest number five. Point Srikakulam. Point Vizianagaram. Second set first point Vizianagaram. Ball out. Point Srikakulam. Scores are equal one all. Srikakulam one point. Vizianagaram one point.